నమస్తే, నేను మీ ఏడుకొండలు. మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ ఛానల్ స్వాగతం, సుస్వాగతం. ప్రస్తుతం మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో గల పాడేరు దగ్గరికి చేరుకున్నాము. మనం చూస్తూ ఉన్నాము ఎత్తైన కొండలను ముద్దాడుతూ వెళ్తున్న మేఘాలు. మనం చూస్తున్నాం చక్కటి ప్రకృతి ఒడిలో మరి పాడేరుగా అయితే వెళ్తున్నాం మనము. మరి పైనే తూర్పు కనుమలని కూడా పిలుస్తూ ఉంటారు వీటిని. మనము మేఘాలు కూడా కొండలను ముద్దాడుతూ బయలుదేరుతున్న దృశ్యాలను మనం వీక్షిస్తూ ఉన్నాము. చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. కింద చూస్తే ప్రకృతి మాత పులకరించిపోతూ ఉంది. చాలా అద్భుతమైన దృశ్యాలు మనం వీక్షిస్తూ ఉన్నాము. మేఘాలు అయితే కొండలను ఢీక్కుంటూ, కొండలను తాక్కుంటూ వెళ్తూ ఉన్నాయి. మరి ఇక్కడ ఇంత చక్కటి ప్రకృతి మనం అయితే ప్రస్తుతం అయితే చూస్తూ ఉన్నాము. ఇక్కడ మేఘాలు చూడండి, మనం చూస్తూ ఉన్నాము. గుట్టలకి పొగల్లాగా పైకి వెళ్తున్న దృశ్యాలను వీక్షిస్తూ ఉన్నాము. ఎవరైనా మంట పెట్టిరా అనే విధంగా పొగల్లాగా మేఘాలు బయటికి వెళ్తున్నాయి. మనం చూడవచ్చు ఇప్పుడు. ఎక్కడ చూసినా పచ్చటి ప్రకృతి, శ్రీశైలం అందాలు ఎలా ఉన్నాయో ఆ విధంగానే మనకు కనిపిస్తూ ఉన్నాయి. పాడేరు అందాలను తిలకిస్తున్న ఏడుకొండలు మీకు కూడా చూపించాలనే ఆలోచనతోటి లోతైన కొండలు, లోతైన లోయలు, ఎత్తైన కొండల మధ్యలో మనం చూస్తూ ఉన్నాము. కొండలను ఢీక్కుంటూ పోతున్న మేఘాలు. వర్షం కూడా పడుతూ ఉంది. కొండల మధ్యలో నుంచి పొగల్లాగా, దట్టమైన పొగల్లాగా మేఘాలు ఢీక్కుంటూ, కొండలను ఢీక్కుంటూ వెళ్తున్నాయి. అందుకు వర్షం పడుతూనే ఉంది. చూస్తూ ఉన్నాము. ఎటు చూసినా పచ్చటి ప్రకృతి, ఎత్తైన కొండలు, చాలా అద్భుతమైన సుందరమైన దృశ్యాన్ని అయితే మనం వీక్షిస్తూ ఉన్నాము. నిలువెత్తు మరి దాదాపు శబరిమల పోతుంటే ఎలాంటి కొండలు అయితే ఉంటాయో ఆ విధంగా మనకు కొండలు కనిపిస్తూ ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాము. రోడ్డు కూడా మరి చాలా ప్రమాదకరమైన స్థితిలో ఘాటు రోడ్లు మనకు కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత ద్విచక్ర వాహనంతో కూడా మనకు వస్తూ ఉన్నాడు. పచ్చటి ప్రకృతి ఒడిలో మీ ఏడుకొండలు సేదతీరుతున్న దృశ్యాలు.
స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర. మనం వీక్షిస్తూ ఉన్నాము పాడేరు ప్రకృతి అందాలను. వర్షం పడుతూనే ఉంది. మేఘాలను మనం ఒకసారి జూమ్ తీసుకుందాం. కొండలను ఎక్కుంటూ వెళ్తూ ఉన్నాయి.